Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు మహాభారతంలోని ఓ చిన్న కథ. కర్మ. మనం అనుకుంటూ ఉంటాం ఎన్నో పనులు చేస్తున్నామని చెప్పేసి. మరి మనం చేసే పనులను దాని ద్వారా వచ్చే కర్మ మనల్ని ఎంతగా మన వెంటే నడుస్తుందో అని చిన్న కథ ద్వారా ఈరోజు తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. పాండవులు విజయం సాధించారు. వంద మంది కౌరవులను చంపేశారు. ఇక కృష్ణుడు పాండవులను తీసుకుని ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు శోకంలో మునిగి ఉన్నాడు. కృష్ణుని రాక చూసి ధృతరాష్ట్రునికి కాస్త బాధ కలిగింది. అదే బాధతో కృష్ణుని కౌగిలించుకున్నాడు కూడా. క్రమంగా ఆ బాధ కోపంగా మారింది. వెంటనే కృష్ణుని నిలదీశాడు. నువ్వు దేవదేవుడివి, నీకు అన్ని విషయాలు తెలుసు. మరి అన్ని విషయాలు తెలిసినప్పుడు, ఇలా జరుగుతుందని తెలిసినప్పుడు నా వంద మంది పుత్రుల్ని చంపించావెందుకు? ఇది నీకు న్యాయమేనా అంటూ అడిగాడు ధృతరాష్ట్రుడు కృష్ణుని. కృష్ణుడు చిన్నగా నవ్వుతూ చెప్పాడు, ఇవన్నీ నాకు తెలుసు. కాకపోతే నీ పుత్రులు మరణించడానికి కారణం నువ్వే. నీవు చేసిన కర్మే నీ పుత్రుల్ని చంపేసింది అన్నాడు కృష్ణుడు. అలా ఎలా అని అడిగాడు ధృతరాష్ట్రుడు. యాభై జన్మల క్రితం నువ్వు ఒక వేటగాడివి. ఒకరోజు వేటాడుతూ వేటాడుతూ అశోక వృక్షం మీద ఉన్న రెండు గువ్వలను చంపడానికి ప్రయత్నం చేశావు. నీ బాణాలను తప్పించుకొని అవి ఎగిరిపోయాయి. నీ కోపం చల్లారక అవి పెట్టినటువంటి వంద గుడ్లను వాటి కళ్ళ ముందే చిదిమేశావు. అవి ఎంతో వేదనను అనుభవించాయి. ఆ వేదనే కర్మగా నీ వెంట పడింది. ఇలా నీ వంద మంది పుత్రుల్ని చంపేందుకు వాటి యొక్క వేదనే కారణమైంది అన్నాడు కృష్ణుడు. అది విని వెంటనే కుప్పకూలిపోయాడు ధృతరాష్ట్రుడు. వెంటనే మరో ప్రశ్న అడిగాడు. మరి యాభై జన్మల వరకు ఎందుకు ఆపావు? ఈ కర్మ యాభై జన్మల వరకు నన్ను ఎందుకు వెంటాడింది? ఇంతకుముందే ఎందుకు అయిపోలేదు ఈ కర్మ అని అడిగాడు ధృతరాష్ట్రుడు. ఈ యాభై జన్మల్లో నువ్వెన్నో పుణ్యకార్యాలు చేశావు. ఎంత పుణ్యకార్యాలు చేశావంటే ఒకేసారి వంద మంది పుత్రుల్ని కలిగేంత పుణ్య పుణ్య కార్యక్రమాలు చేశావు. అందుకే ఈ వంద మంది పుత్రులు కలిగిన తర్వాతే కర్మ తన పనిని చేయడం ప్రారంభించింది అన్నాడు కృష్ణుడు. ఇదండి మనం చేసే పని అంతా భగవతేచ్ఛ అనుకుంటే ఏదైనా బాగుంటుంది. మనం చేసే ప్రతి పనిలో కర్మ అనేది ఉంటుంది. ఎన్నో పుణ్యకార్యాలు చేశాము అనుకుంటాం. కాకపోతే మున్ముందు ఏం జరుగుతుందో కూడా ఎవరికీ తెలియదు. అందుకే చేసే పనిని అంతా భగవతేచ్ఛ అనుకున్నాం అనుకోండి, మనకు మనశ్శాంతిగా ఉంటుంది. చేసే పనిలోనూ మరింత పుణ్యం దొరుకుతుంది మనకి. అంతా ఆ భగవంతుని ఇచ్చ అనుకుంటూ ముందుకు సాగుదాం. ఇదండి మహాభారతంలోని చిన్ని కథ. నచ్చితే లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ మరవకండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.